రైతు సోదరులందరికీ నమస్కారములు. ఉదయాన్నే హైటెక్ అన్నదాత రైతు సోదరుల అభివృద్ధిని చెందాలనే ఉద్దేశంతోనే ప్రతి వీడియో కూడా చేస్తుంది. ప్రతి ఒక్కరూ హైటెక్ అన్నదాతను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు గొర్రెలు లేదా మేకల పెంపకం ప్రారంభించే వారికి సూచనలు, సలహాలు మన ఛానల్ తీసుకుని వస్తుంది. ఈ సూచనలు, సలహాలు పాటించి మంచి అభివృద్ధి పథంలో నడవాలని కోరుతున్నాం. ప్రస్తుతము మన రాష్ట్రంలో చాలామంది నిరుద్యోగ యువతీ యువకులు, ఆసక్తి గల రైతులు గొర్రెలు, మేకలు పెంపకం ద్వారా జీవనాధారంగా చేసుకోవాలని ముందుకు వస్తున్నారు. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాల ద్వారా గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నారు. అందుకొరకై గొర్రెలు మరియు మేకల పెంపకం ప్రారంభించే వారికి కొన్ని సూచనలు, సలహాలు ఈ వీడియోలో హైటెక్ అన్నదాత తెలియజేస్తుంది. రైతులు ముందుగా గొర్రెలను పెంచుదామా లేదా మేకల్ని పెంచుదామా అనేది నిర్ధారించుకోవాలి. మన రాష్ట్రంలోని వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మాంసం ఉత్పత్తికి అనుకూలంగా ఉండే గొర్రెలు లేదా మేకల పెంపకానికి ప్రాముఖ్యత ఇవ్వడం మంచిది. గొర్రెల పెంపకానికి నెల్లూరు, దక్కన్, బళ్ళారి జాతుల్ని, మేకల పెంపకం కొరకు బార్బారి, ఉస్మానాబాద్ మొదలైన జాతుల్ని ఎంచుకుంటే మంచి లాభాలు వస్తాయన్నమాట. గొర్రెలు లేదా మేకలను కొనేటప్పుడు 2 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాటిని మాత్రమే ఎంపిక చేసుకోండి. కొనేటప్పుడు గొర్రెలు లేదా మేకల్ని అక్టోబర్, నవంబర్ లేదా మార్చ్ మరియు ఏప్రిల్ మాసాల్లో కొనుక్కోవడం మంచిది. మండుటెండల్లో, వర్షాలు అధికంగా ఉండే సమయాల్లో, అంటువ్యాధులు ప్రబలి ఉన్న సమయాల్లో కొనకూడదు. గొర్రెలు మరియు మేకలని సంతలో కాకుండా మందల దగ్గర స్వయంగా వెళ్ళి ఎంపిక చేసుకోవడం మంచిది. కొత్తగా జీవాల పెంపకం ప్రారంభించేవారు కొన్ని ఫారాలను స్వయంగా సందర్శించి పెంపకందారుల అనుభవాన్ని తెలుసుకోవాలి. తక్కువ పెట్టుబడితో మంద పెద్దదిగా కాకుండా 100 గొర్రెలు లేదా మేకలతో చిన్న మందతో జీవాల పెంపకం ప్రారంభించడం మంచిది. పశుగ్రాసాల సాగుకు పశుగ్రాసాన్ని ఇచ్చే చెట్ల పెంపకం అనుకూలంగా ఉండే స్థలం ఎంచుకోండి. జీవాలు తాగడానికి, పాకను శుభ్రం చేయడానికి, పశుగ్రాసం పెంచుకోవడానికి నీటి సౌకర్యం ఉండేలా చూసుకోవాలి. గొర్రెలకు కొట్టాలను పశుగ్రాసాలు సాగు చేయడం వీలు కాని వృధా భూమిలో ఎత్తైన ప్రదేశంలో నిర్మించాలి. పాకను తూర్పు పడమర దిశలో తక్కువ ఖర్చుతో నిర్మించుకోవాలి. పాక బయట జీవాలు తిరగడానికి కొంత స్థలం వదిలి కంచె వేసి ఉండాలి.
పాకాలో దానా తొట్లు, నీటి తొట్లు, ఖనిజ లవణాల ఇటుకలను సిద్ధంగా ఉంచుకోవాలి. పెద్ద కుప్ప వేయడానికి పేడ కుప్ప వేయడానికి పాకకు దూరంగా స్థలం కేటాయించాలి. 100 గొర్రెలు లేదా మేకలు సాంద్ర పద్ధతిలో పెంచేవారికి నీటి సౌకర్యం ఉన్న 3 ఎకరాల స్థలం అయితే అవసరం ఉంటుంది. ఈ 3 ఎకరాల్లో 1.5 ఎకరాల స్థలం సంవత్సరం పొడవునా పశుగ్రాసం సాగు చేసుకోవడానికి వీలుగా ఉండాలి. జీవాలు తిరగడానికి పాక చుట్టూ స్థలం అర ఎకరం వరకు అవసరం ఉంటుంది. పశువైద్యం అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. ప్రాథమిక చికిత్స సంబంధించిన మందులు, పరికరాలను సిద్ధంగా ఉంచుకోవాలి. లారీ సైజును బట్టి 60 నుండి 100 జీవాలని తీసుకురావాలి. ఎండలేని సమయంలో రవాణా చేసుకోవడం మంచిది. కొత్త జీవాలను క్రమంగా పాకల్లో అలవాటు చేయాలి. జీవాలు అన్నింటికీ తప్పనిసరిగా బీమా అనేది ఖచ్చితంగా చేయించాలి. వివరాలకు రిజిస్టర్లు రాసుకోగలిగితే మంచిది. గొర్రెల మేకల నిర్వహణ పద్ధతులు బట్టి గొర్రెలను 3 పద్ధతుల్లో పెంచుకోవచ్చు. 1 విస్తృత పద్ధతి, పాక్షిక సాంద్ర పద్ధతి, సాంద్ర పద్ధతి. ఈ 3 పద్ధతుల్లో ఎలాగనేది వివరిద్దాం. విస్తృత పద్ధతి. విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలు పెంపకంలో భాగంగా జీవాలని ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరంతరం పచ్చిమేత కొరకు ఎక్కువ దూరం నడిపించడం వల్ల పెరుగుదల మందకొడిగా ఉంటుంది. జీవాలలో వ్యాధులు, మరణాలు ఎక్కువగా ఉండడం వల్ల నష్టాన్ని పొందుతుంటారు. పోతే పాక్షిక పద్ధతి రెండో పద్ధతి అనమాట. ఇది రోజు రైతులు గొర్రెల్ని కనీసం 4 నుంచి 6 గంటలు బయట మేపుతో పాటుగా షెడ్లల్లో మిగతా సమయం ఉంచడం పాక్షిక సాంద్ర పద్ధతి. ఈ పద్ధతిలో గొర్రెలకు దానా ఇవ్వడం వల్ల ఆహార సమతుల్యత లభిస్తుంది. తద్వారా రైతులు వేసవిలో మేత కొరకు కొరత సమయాల్లో కూడా దానా మరియు ఇతర మేతల్ని అందించడం వల్ల గొర్రెల్లో పోషక లోపాన్ని నివారించవచ్చు. అదేవిధంగా మూడవది సాంద్ర పద్ధతి. సాంద్ర పద్ధతిలో జీవాల పెంపకం శాస్త్రీయంగా చేపట్టే అవకాశం. ఈ పద్ధతి ముఖ్య ఉద్దేశం జీవాల్ని పూర్తిగా షెడ్డులోనే ఉంచుతూ వాటికి కావలసినంత మేత, నీరు, ఇతర సౌకర్యాలను తగిన విధంగా ఏర్పాటు చేసి పెంచడం వల్ల నాణ్యమైన గొర్రెల్ని ఉత్పత్తి చేయడానికి ఇది బాగా అనుకూలమైన పద్ధతి అని మనము చెప్పుకోవచ్చు. కానీ షెడ్డు నిర్మాణం కోసం మరియు దానా, పచ్చి మేతల ఖర్చులు రైతులకు కొద్దిగా భారం ఉంటాయి. దీని కొరకు తగిన నిధులు, కావలసినంత స్థలం లభించడం అంత సులభమేమి కాదు. ఈ మూడు పద్ధతుల్లో మన ప్రాంత రైతులకు పాక్షిక సాంద్ర పద్ధతిలో జీవాల్ని పెంచడం బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు మీ దగ్గర మాట్లాడుకుందాం అనుకుంటున్నాం. పునరుత్పత్తి అంటే జీవాల ఉత్పత్తి. 100 ఆడగొర్రెలకు 4 విత్తన పొట్టేలు ఉండాలి. 2 ఏళ్లకు ఒకసారి విత్తన పొట్టేలను మార్పిడి చేసుకోవాలి. ఆరోగ్యవంతమైన గొర్రె పిల్లలు పుట్టేదానికి ఎంపిక పద్ధతిలో పునరుత్పత్తి అందించాలి. ఇది చాలా గమనించుకోదగ్గ విషయం. వయసు మళ్ళిన లేదా ఉపయోగపడని గొర్రెలను మంద నుండి తీసివేయాలి, అంటే అమ్మేసుకోవాలి. మేపు షెడ్లలో ఖనిజ లవణ రాళ్లను వేలాడదీయాలి. రోగ నివారణకై పరిశుభ్రమైన తాగునీటిని అందించుకోవాలి. గొర్రె పిల్లలకు 2వ వారం నుండి 3 మాసాల వరకు క్రీపు దానా ఇవ్వాలి. వేసవి కాలంలో అయితే గొర్రెలకు రోజుకు 100 గ్రాముల దానాని అదనంగా ఇవ్వాలి. చూడు గొర్రెలు ఈనుటకు ఒక నెల ముందు, ఈనిన తర్వాత ఒక నెల వరకు ఈ 250 గ్రాముల దానాను అదనంగా ప్రతిరోజు ఉంచుకోవాలి, ఇవ్వాలి. వాటిని సపరేట్గా పెంచుకోవడం చాలా మంచిది అన్నమాట. ఆరోగ్యం ఇంకా వ్యాధి సోకిన గొర్రెలను మంద నుండి వేరు చేసి వారికి తగిన చికిత్స చేయాలి. ఏడాదికి 4 సార్లు నట్టల నివారణ మందులు పశువైద్యుని సలహాతో తాగించాలి. ప్రతి సంవత్సరం గొర్రెలకు నిర్ణీత కాలంలో పశువైద్యుని సలహా మేరకు టీకాలు ఇప్పించాలి. మంచి విషయం అంటే అవసరమైనది యాజమాన్యం ఎలా ఉండేది. గొర్రెలను పరిశుభ్రమైన తడిలేని ప్రాంతాల్లో లేదా పాకల్లో ఉంచాలి. పొట్టేలు పిల్లలను 9 నెలల వయసుకు కనీసం 25 కేజీలు బరువు పెరిగేటట్లు పెంచి అమ్మితే అధిక లాభాలను పొందవచ్చు. ఆర్థిక నష్టం నివారించడానికి బీమా సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ గొర్రెలకు అన్నిటికీ కూడా బీమా చేయిస్తారు. వాటి ద్వారా మనకి కొంతవరకు అంటే ప్రమాదం సంభవించినప్పుడు ఆర్థిక నష్టం లేకుండా ఉంటుంది. షెడ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు గొర్రెలకి చిన్న చిన్న క్రిములు అంటే పిడుదులు, గోమార్లు అలాంటివి రాకుండా గొర్రె షెడ్డును బాగా శుభ్రంగా ఉంచుకోవాలి. మార్కెటింగ్ విషయం, గొర్రెలను సాధ్యమైనంత వరకు తక్కువ దూరంలో మార్కెటింగ్ ఉండేలాగా చూసుకోండి. పండుగలకు అమ్మే విధంగా చూసుకోండి. తద్వారా అధిక లాభాన్ని పొందవచ్చు. పైన సూచనలు పాటించి రైతు సోదరులు అధిక లాభాలు పొందగలరని మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి గొర్రెల మేకల పెంపకదారులు హైటెక్ అన్నదాత ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మంచి మంచి విషయాలు ఈ ఛానల్లో బాగా వస్తాయని చెప్పేసి మీ తోటి మేకల గొర్రెల పెంపకదారులకి ఈ విషయాన్ని చేరవేసి ఈ ఛానల్ని ఆదరిస్తారని చెప్పేసి మనవి.
చేసుకుంటున్నాం. జై హింద్.